ఓ భూ వ్యవహారంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఒత్తిడితో పోలీసులు తమ కుటుంబంపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు రంజిత్ ఆరోపించారు. హనుమకొండలోని ఏకశిల పార్కులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అధికార బలంతో పోలీసులను తమపై ఉసిగొల్పి అక్రమ కేసులు బనాయించి తమను తమ కుటుంబాలను వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో రాజేందర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసినందుకే కావాలని కక్షగట్టారని కేయూసీఐ రవికుమార్ మహిళ అని చూడకుండా తన తల్లిపై కూడా అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని రంజిత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మీ ఇంట్లో మీ ఆడవాళ్ళ మీద కేసు పెడితే ఎట్లా అండి? జర్నలిస్ట్గా మీరు ఏదైనా పార్టీకి సపోర్ట్ చేస్తారు రేపు పొద్దున పుట్టి ఏం వాయిస్ తీసుకుంటారు, నా వాయిస్ తీసుకుంటారు, మీ ఆడవాళ్ళ మీద కేసు పెడితే ఏం తప్పు? తప్పు కదా అది. నన్ను అమ్మే పెట్టండి, కేసులు పెట్టండి. ఎందుకంటే ఇవాళకి పెద్ద పెద్ద లీడర్ల మీద కేసులు అవుతున్నాయి ప్రభుత్వాలు మారినాక. నా మీద కేసు పెట్టడం తప్పు లేదా? మా అమ్మ 60 సంవత్సరాలు రెండు రెండు గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతాడు. మా అక్కని బొమ్మంటాడు, కేసు పెట్టమంటాడు. చదువుకున్న అమ్మాయి పరిస్థితి అదైతే, చదువు రాని వాళ్ళ ఆడోళ్ళ పరిస్థితి ఈ వరంగల్ డిస్టిక్లో పోలీస్ స్టేషన్ల పరిస్థితి ఏందండి? ఏ సాక్ష్యం కావాలి? రాత్రి 9 గంటల 8 గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చినామంటే ఎవరు పోతున్నారండి? మా అమ్మకు పోలీస్ స్టేషన్ తెలియదు, మా అమ్మకి రాజకీయాలు తెలియదు, మా బాబాయ్కి రాజకీయాలు తెలియదు, వ్యవసాయం చేసుకుంటారు వాళ్ళు. కాళ్ళు ఇరిగితే కాళ్ళు ఇరిగినప్పుడు ఇంటికి వచ్చి ఇంతకన్నా ముందు అబ్బాయి సీఏ గారు, అబ్బాయి గారు సీఏ గారు ఇంకో ఇద్దరు సీఏలు వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయారు. ఈ కేసులో ఏం లేదని రిపోర్ట్ చేసుకున్నారు, పోయిండు. కోర్టు పేపర్లు చూసి సపరేట్ ఉండుకున్నారు. కోర్టును అయితే గౌరవించాలి కానీ పోలీసు వాళ్ళు అంటే కోర్టుని గౌరవించాలా వద్దా? కోర్టుని గౌరవించాలా వద్దా అండి చెప్పండి. దయచేసి మీకు ఏ రకమైన పేపర్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం. నిన్న ఏమని ఇచ్చిండు? నేను పోలీస్ స్టేషన్ పోయి 3 సార్లు పేపర్ సబ్మిట్ చేసిన, పోలీస్ కమిషనర్ ఆఫీస్కి పోయి 4 సార్లు పేపర్స్ ఇచ్చినాం. డీసీపీ మేడంని మా అమ్మ 5 సార్లు కలిసింది.
సీసీ కెమెరాలను చెక్ చేయండి.
అన్ని స్టేషన్లో సీసీ కెమెరాలు ఉంటాయి కండి. నేను కూడా వెళ్ళిన, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, కోర్టు పేపర్లు ఇచ్చిన, పేపర్ కాగితాలు ఇచ్చినాం. మా బాబాయ్ వెళ్ళిండు, మా అక్క వెళ్ళింది పోలీస్ స్టేషన్కి. ఏం లేదు, హింసించడం అండి ఇది. సివిల్ తగాదాలో పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి హింసించడం, మాలాంటి చదువుకున్న వాళ్ళ పరిస్థితి, అవగాహన ఉన్న వాళ్ళ పరిస్థితి, ఆడోళ్ళ పరిస్థితి, కుటుంబాల పరిస్థితి ఇట్లుంటే అమాయకులు చదువు రానోళ్ళని నరకం చూపిస్తారండి వీళ్ళు. ఉన్నారు లేరో గూగుల్ మ్యాప్స్, నువ్వు ఎన్ని సంవత్సరాలు నెక్కిపోయినా కానీ గూగుల్ మ్యాప్స్లో ఇంటి నెంబర్ ఎప్పుడు వచ్చింది, ఏమొచ్చింది అని అన్నీ ఉంటాయండి. రెండోది అంటే మా మీద కేసు వేసింది వాస్తవము. ఇది కమిషనర్ అడ్వకేట్ సర్వే రిపోర్ట్, మేము సొంతంగా సర్వే చేయించుకోలేదు. కోర్టు ఏమని చెప్పిందంటే మీరు రెండు పార్టీలు కలిపి సర్వే చేసుకోండి, ఇది ఎవరి ల్యాండ్, మీరు సర్వే నెంబర్ వేరు, మీకు పాస్బుక్ వేరుంది, మీ సర్వే నెంబర్ వేరు, మీకు పాస్బుక్ వేరుంది, మీ ఇద్దరి మధ్యలో వివాదం కరెక్ట్ కాదు, మీరు పోయి తేల్చుకోండి అని చెప్పింది. అప్పుడు ఒక అడ్వకేట్, ఒక ఫోటోగ్రాఫర్, ఒక వీడియోగ్రాఫర్, బోత్ పార్టీస్, రెండు పార్టీల మధ్యలో సర్వే జరిగింది. సర్వే జరిగినాక డిస్ట్రిక్ట్ కోర్టు మా మీద వేసిన ఇంజక్షన్ ఆర్డర్ పిటిషన్ మొత్తం క్యాన్సిల్ చేసింది. తర్వాత హైకోర్టుకి వెళ్ళిండ్రు. హైకోర్టు కాపీ కూడా మీ చేతిలో ఉంది, మీరు చదువుకోండి సార్, ఓకేనా? సర్వే నెంబరే తప్పు కాదు, వాళ్ళు కావాలని మమ్మల్ని హెరాస్ చేయడం కోసం మాత్రమే చేస్తుండ్రు.
ఇప్పుడు ఒక వివాదం చెప్పినప్పుడు ఒక పేపర్ ఎవిడెన్స్ అనేది ఇంపార్టెంట్ కదండి. పేపర్ సాక్ష్యం కోర్టు అనేది ఎందుకున్నాండి మేము? నేను 2017లో మా ప్రభుత్వం నడిచింది, మేము కోర్టుకి ఎందుకు పోతామండి? కోర్టు నుంచి ఎందుకు తీసుకొచ్చుకుంటామండి? ఓన్లీ సీఏ గారు తప్పించుకోవడం కోసం మాత్రమే నిన్న ప్రెస్ మీట్ పెట్టించిండు. మా నుంచి ఖచ్చితంగా చెప్తున్నాం, న్యాయం జరిగే వరకు పోడతాం. ఇక్కడ జరగకపోతే ఢిల్లీలో ప్రెసిడెంట్ ఇండియా ముందు కూర్చుంటాం. ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టినట్టు మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. పోలీసులు మా దగ్గర మా కాల్ కాన్ఫరెన్స్లో ఒప్పుకున్నారు మిమ్మల్ని హరాస్ చేస్తున్నారు అని.
హ్యూమన్ రైట్స్కి వెళ్ళే అవకాశం ఉందా?
నా మీద సీఏ గారు రౌడీ షీట్ ఓపెన్ చేస్తారండి. దేనికి ఓపెన్ చేస్తారండి? మా అక్క మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, దేనికి ఓపెన్ చేస్తారండి? నిన్న ఒకరంటే గంజాయి డ్రగ్స్ అంటారు. ఏదే నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదండి. నేను ఓన్లీ టీఆర్ఎస్ సింపథైజర్ని, వినయ్ భాస్కర్ సింపథైజర్ని. ఈ రోజు ఆయన సింపథైజర్ని, నేను ఇంకొక 10 సంవత్సరాల వరకు సింపథైజర్ని నేను. కానీ ఏ రోజు నేను పదవి అడగలేదు, పోస్ట్ అడగలేదు. నాకు పాలిటిక్స్ అంటే లీస్ట్ ఇంట్రెస్ట్. అయినా మమ్మల్ని వెంటాడి వేటాడి వేధిస్తుండ్రు. కోర్టే సర్వే చేయిస్తుంది. కోర్టు సర్వే చేయిస్తే ఆ కోర్టు సర్వే చేసిన ఆ కమిషనర్ అడ్వకేట్ని అపాయింట్ చేసి సర్వే చేస్తే ఆ సర్వే రిపోర్ట్లో ఏమొచ్చిందంటే ఇది 117 సర్వే నెంబర్ కాదు, ఇది 126 సర్వే నెంబర్ అని చెప్పేసి కోర్టు కమిషనర్ అడ్వకేట్ ద్వారా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని డిస్టిక్ కోర్టు ఒక ఆర్డర్ సర్క్యులేట్ చేసింది. ఇది 117 సర్వే నెంబర్ కాదు, ఎవరైతే మీ మీద పిటిషన్ వేసిర్రో వాళ్ళు ఆ బౌండరీస్ కానీ సర్వే నెంబర్ కానీ ఏమీ మ్యాచ్ అవుతలేవు అని చెప్పేసి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. వీళ్ళు ఇది ఈ పిటిషన్ క్యాన్సిల్ కానీ హైకోర్టుకి వెళ్ళిపోయారు. హైకోర్టు కూడా ఏమని ఇచ్చిందంటే, హైకోర్టు ఇది లోయర్ కోర్టులో ప్లస్ కమిషనర్ అడ్వకేట్ సర్వే report ఏమి ఇచ్చిందో దాన్ని బేస్ చేసుకొని మేము ఈ పిటిషన్ మేము తీసుకుంటలేము, రిజెక్ట్ చేసినామని చెప్పిండ్రు. నిన్న ఒక 10-15 మందిని తీసుకొచ్చి ఈ ప్రెస్ క్లబ్లో కూర్చొని ఏ పేపర్ తీసుకోకుండా హైకోర్టు కాపీ ఇస్తున్నా, డిస్ట్రిక్ట్ కోర్టు కాపీ ఇస్తున్నా, దాంతోపాటు రజనీకర్ రెడ్డి అనే వ్యక్తి 2021లో ల్యాండ్ కొన్నాడండి. 2021లో ల్యాండ్ కొన్నాడు. ఈ 2021లో ల్యాండ్ కొన్నాడు. ఈ మీద నాకు కోర్టులో కేసు ఇచ్చిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ డేటు ఇది. మీరు ఎవరైనా గూగుల్ మ్యాప్స్లో పోతే వస్తుంది, గూగుల్ మ్యాప్స్లో పోతే వస్తుంది. ఈ గూగుల్ మ్యాప్లో ఉన్నది ఏంటంటే మా ల్యాండ్ స్ట్రక్చర్ కాంపౌండ్ ఇంటి నెంబరు 2019లో వచ్చింది. చూసాను, 2019లో రూమ్ ఉన్నది. 2021లో నేను ఓపెన్ ప్లాట్ అని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. నేను ఇది పోలీసు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన, సిపి గారికి ఎక్స్ప్లెయిన్ చేసిన, మా అమ్మ మా అక్క ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. మా ఇంకొకటి ఏంటంటే కేయూసీఏ గారు అతి దారుణంగా ప్రవర్తిస్తున్నారండి. మా అమ్మ మీద కేసు పెట్టిండు, మా అక్క మీద కేసు పెట్టిండు. High court order, district court order అన్ని పేపర్లు సబ్మిట్ చేసినాం. సబ్మిట్ చేసినా కానీ మళ్ళీ రమ్మని గంటలు గంటలు కూర్చోబెడతారు. మాకు ఎమ్మెల్యే గారు డైరెక్ట్ ఎక్కడ థ్రెట్ చేయలేదు. ఎవరైతే కేయూసీఏ గారు ఉన్నారో, కేయూసీఏ గారు ల్యాండ్ మీదకి వచ్చిన ల్యాండ్ గ్రాబర్ రజనీకర్ రెడ్డి ఉన్నాడో వాళ్ళిద్దరు మా కుటుంబ సభ్యులని ఎమ్మెల్యే గారి పేరు చెప్పి థ్రెట్ చేస్తున్నారు.
ఓకేనండి. మా అక్కకి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మా మీద 2000 ఏ రేటు
2020, 2020
2024 November September 2 రోజున మేము ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం.
September 4.
ఏమైనా ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం? మా compound house number house room ఉన్న హౌస్ గులగొట్టారు. ఇప్పుడు ఒకవేళ రూమ్ గులగొట్టాలి అంటే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చో మున్సిపాలిటీ నుంచి డిస్మాండిల్ ఆర్డర్ తెచ్చో కూలగొట్టాలి, అంతేనండి న్యాయంగా. రాత్రి పూట వెళ్ళి కూలగొట్టారంటే ఎవరు ల్యాండ్ గ్రాబర్లు? మా ఇంటి నెంబర్ క్యాన్సిల్ చేయాలి కదా, కరెంటు మీటర్ ఉన్నది కదా, ఇవన్నీ క్యాన్సిల్ చేయాలన్నా వద్దా? ఇవన్నీ క్యాన్సిల్ చేసి లీగల్గా మా హౌస్ నెంబర్ని కానీ మా ప్రాపర్టీని కానీ కూలగొట్టండి, మేము ఎప్పుడు అబ్జెక్షన్ చేయం, మేము ల్యాండ్ గ్రాబర్ అయితే. ఆ తర్వాత మేము 2వ తారీఖు మా కాంపౌండ్ గులగుందని కేసు వేస్తే సిఏ గారు, కేయూసీఏ గారు 4వ తారీఖు ఒక కేసు పెట్టారండి మా మీద. నేను, మా అమ్మ, మా అక్క, మా బాబయ్య, ఇంకొక చనిపోయినాక 4 సంవత్సరాల కింద చనిపోయిన మా మామయ్య కూడా వచ్చి కొట్టినట్టు అండి వాళ్ళని. I will provide the death certificate also. అయిపోయిన తర్వాత దాంట్లో ముగ్గురు సాక్షులు ఉన్నారు, ఆ కంప్లైంట్లో ఉంటారు కదా సాక్షులు ఉన్నారు. సాక్షులు ఏంటి? వాళ్ళు పెట్టిన పిటిషన్ల సాక్షులు అరే వినోద్, నరేంద్ర, రాకేష్, ముగ్గురు సాక్షులు అండి. ఆ సాక్షులు కూడా నిన్న మా అమ్మ వాళ్ళతో అక్క వాళ్ళతో తప్పుడు కేసులు పెట్టారని చెప్పి మహిళా కమిషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ ముగ్గురు సాక్షులు మహిళా కమిషన్ ఎదురుగా ప్రొడ్యూస్ అయ్యి మేము అసలు అట్లాంటి ఇన్సిడెంట్ జరగలే, ఎవరు కొట్టలేదు, మమ్మల్ని సాక్షులుగా వాళ్ళ కంప్లైంట్లు ఎందుకు పెట్టినారో కూడా మాకు తెలియదు అని చెప్పారు. అంటే పోలీస్ వ్యవస్థ అనేది మాకు కూలగొట్టిర్రు అంటే మా మీద తప్పుడు కేసులు పెడతారా అండి? కేయూసీఏ గారు నేను ఫోన్ చేస్తా, సార్ సైట్లో ఎవరో 10 మంది సీసీ కెమెరాలో కనబడుతుంది సార్ అంటే, సార్ రంజిత్ ఒకసారి అక్కడికి ఎవరైనా పోయి 100 డైల్ చేయమంటే, మా సిస్టర్ ఉన్నదండి, మా అక్కయ్య ఉన్నది, మా అక్కయ్య అక్కడికి వెళ్ళి 100 డైల్ ఫోన్ చేయమంటారా సార్ అని ఫోన్ చేస్తా. కాల్ రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర. మా అక్కయ్యని పంపించాను, సీఏ గారికి ఇన్ఫార్మ్ చేసి మా అక్కయ్యని పంపించిన. మా అక్కయ్యని పంపిస్తే అక్కడికి వచ్చిన వాళ్ళు అబ్యూస్గా లాంగ్వేజ్ మాట్లాడతారు. ఒక ఆర్ఐ గారు ఇన్స్పెక్షన్కి వస్తే ఆర్ఐని క్వశ్చన్ చేయాలా వద్దా? ఒక ఇంటి నెంబరు ఒక ప్రిమిసెస్ ఉన్న కాంపౌండ్కి వస్తే క్వశ్చన్ చేయాలన్నా వద్దా అండి? మీరే చెప్పండి. వితౌట్ నోటీస్ ఎందుకు వచ్చిరని క్వశ్చన్ చేసింది. ఏం అబ్యూస్ లాంగ్వేజ్ లేదు, టోటల్ సీసీ ఫుటేజ్ ఉన్నాయి, కెమెరా ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి మొత్తం. మా అక్క మీద మా అక్క పోయి అబ్యూజ్ లాంగ్వేజ్ చేసిన కంప్లైంట్ ఇస్తానికి పోతే ఈ సీఏ గారు ఎస్ఐ గారు ఎవరు లేరని సాయంత్రం 5 గంటలకు రండి అని చెప్తారు. సాయంత్రం 5 గంటలకు పోలీస్ స్టేషన్ పోతే కంప్లైంట్ తీసుకోరు. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ 100 డైల్ ఫోన్ చేస్తుంది. ఫస్ట్ 100 డైల్ అక్కడ పోయి 100 డైల్ ఫోన్ చేస్తుంది. సెకండ్ డే కూడా పోయి మళ్ళీ 100 డైల్ ఫోన్ చేస్తుంది. 100 డైల్ ఫోన్ చేసిన తర్వాత అప్పుడు పిటిషన్ తీసుకున్నారు.
డేటా
ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు. కానీ మా అక్కని 100 డైల్ చేయమన్నది సీఏ గారే.
చూసినావా? ఓకే.
100 డైల్ చేసినాక జస్ట్ 1 అవర్లో మా అక్క పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసారు.
ఈరోజు చూసినావా? ఈరోజు మొన్నటి?
100 డైల్ చేసిన ఆమె మీదనే ఎఫ్ఐఆర్ బుక్ చేశారు.
ఓకే ఓకే. రీఛార్జ్.
ఇంకొకటి ఏంటంటే అక్కడ ఏం మాట్లాడిండ్రు పోలీసు వాళ్ళు, మా దగ్గర ప్రతి సాక్ష్యం ఉందండి. పోలీసు వాళ్ళ పరువు తీయొద్దని చెప్పి మేమేం చెప్పట్లేదు. పోలీసు వాళ్ళకి కామన్ మ్యాన్ మీద ట్రస్ట్ పోతుంది. ఆ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ కానించి ఇది ఓన్లీ హరాస్మెంట్ అండి, మీరు లీగల్గా ఉన్నారు, మీ కోర్టు పేపర్లనే ప్రతి పేపర్లు ప్రతి ఒక్కరు చెప్తుండ్రు. మీ ఉన్నతాధికారులైన అవకాశం ఇస్తే ప్రతి సాక్ష్యం ఇస్తాం మేము. మా మీద తప్పుడు కేసు పెట్టిర్రని చెప్తారు కదా, ఆ తప్పుడు కేసు నిరూపిస్తాం. సాక్షులు ఇక్కడే ఉన్నారు ముగ్గురు. వాళ్ళు పెట్టిన పిటిషన్లో మా పిటిషనర్ రాసిండండి, కంప్లైంట్లో పిటిషనర్ రాసిండు. పిటిషనర్ రాసిండు వీళ్ళ ముగ్గురు పేర్లు సాక్షులుగా. మా మీద తప్పుడు కేసు పెట్టామని చెప్పేసి పిటిషనర్ రాసిండు. నాతో ఉన్నారని చెప్పి నా దగ్గర వాళ్ళు చెప్తే నమ్ముతారని చెప్పేసి నన్ను ఇరికియడం కోసము నా తరపున రాపిచ్చారు వీళ్ళతో. సాక్షులు ఎక్కడైనా వాళ్ళు పెట్టిన కంప్లైంట్లో ఉన్న పిటిషన్లు ఎవరైనా తప్పు చెప్తారా అండి? ఒకవేళ వీళ్ళు తప్పుడు సాక్ష్యం ఇంకొకటి ఇష్యూ దీనిలో తప్పుడు వినోద్ అనే అబ్బాయి తప్పుడు సాక్ష్యం చెప్పలేదని రెండో కేసులో మొన్న 100 డైల్ కాల్ చేసింది కదా మా సిస్టరు, 100 డైల్ చేసిన కాల్లో వీడిని ఏమని పెట్టారు, మా అక్కని సైడ్ మీద తీసుకుపోయినారు. మా అక్క వినోద్ తప్ప ఎవరు లేరు అక్కడ, మొత్తం సీసీ ఫుటేజ్ వాళ్ళు 10 మంది వచ్చిండ్రు. ఇంటి నెంబర్ అయితే మున్సిపల్ ఇంటి నెంబర్ క్యాన్సిల్ చేయాలి కానీ మా తప్పు అయితే మేము ల్యాండ్ గ్రాబర్ అయితే అర్ధరాత్రి గులగొట్టినట్టు ల్యాండ్ గ్రాబరా, మేము ల్యాండ్ గ్రాబరా? ఇది మా మీద జరిగే పూర్తి హెరాస్మెంట్ అండి. మేము జస్టిస్ కోసము హైదరాబాద్లో కూర్చున్నాం. ఇక్కడ మా కుటుంబాన్ని మమ్మల్ని నాయన రాజేందర్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా చాలా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయండి, చాలా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. మా బాబాయ్ ఇంటికి పోయి బెదిరిస్తారు పోలీసు వాళ్ళు. దీని వెనుక ఎవరు ఉందనేది రంజిత్ రెడ్డి మీద కేసు పెట్టాల్సిన అక్కర ఉన్నది, రంజిత్ రెడ్డిని టార్చర్ చేయాల్సిన అక్కర ఎవరికి ఉందన్నది వరంగల్లో అందరికీ తెలుసు అండి. ఎవరికి ఉంది? రాజేందర్ రెడ్డి గారికి ఉన్నది, ఇంతకు మించి ఏం లేదు. రాజకీయ కక్ష అంతే. ఎందుకంటే అది స్పష్టంగా ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే సీఏ గారు ఎమ్మెల్యే గారికి మీ కొడుకు అరెస్ట్ చేసిండు, ఎమ్మెల్యే గారు ఎలక్షన్ అప్పుడు ఉల్టా పని చేసిండు కాబట్టి మేము ఇదంతా చేస్తున్నామని సీఏ గారు మాత్రం స్పష్టంగా చెప్పిండ్రు. రెండోది ఏంటంటే ఎవరైతే ల్యాండ్ గ్రాబర్ రజనీకర్ రెడ్డి చెప్పినా కదా మీకు, ఆ ల్యాండ్ గ్రాబర్ రజనీకర్ రెడ్డి కూడా అదే మాట చెప్పిండు, మీ ప్రభుత్వం పోయింది, మీది పోయింది, మా రాజ్యం ఇది, మేము ఏమన్నా చేస్తామన్నాడు. అదే మా దగ్గర కోర్టు పేపర్ ఉందని చెప్పినాం, కోర్టు పేపర్ ఉన్నా పని చేయదు అని చెప్పిండు. కోర్టు పేపర్ ఉన్నా పని చేయదు. 2021లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. 2000 సంవత్సరానికి మా హౌస్ నెంబరు స్ట్రక్చర్ ఉన్న గూగుల్ మ్యాప్ మీరు ఎవరైనా గూగుల్లో కొట్టి చూసుకోవచ్చు, ఎవరైనా గూగుల్లో కొట్టి చూసుకోవచ్చు. గూగుల్ మ్యాప్లో అయితే నేను మారవాను కదా, నాకు మార్చేది ఉందండి. 2019లో ఓపెన్ ప్లాట్ అని ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు? 2021లో ఓపెన్ ప్లాట్ అని ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటారండి? వాడు ల్యాండ్ గ్రాబర్ కాదంట, నలుగురిని కూర్చోబెట్టి పెట్టంగానే నా మీద అభియోగాలు మోపంగానే మేము దుర్మార్గులం అయిపోతామండి. మా కుటుంబాన్ని చంపుతా బెదిరిస్తారు, స్కూల్కి పోతే పిల్లల్ని ఫాలో అవుతుండ్రు, మెంటల్గా హరాజ్ చేస్తున్నారండి మమ్మల్ని.
ఇగో ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నా అండి, రాజకీయాలంటే మాలాంటి వాళ్ళను కార్యకర్తలు కార్యకర్తలుసుకోండి, ఆడోళ్ళని ఇన్వాల్వ్ చేసి హింసించొద్దండి ప్లీజ్.
మా వెహికల్స్.
దయచేసి మీరు అందరూ కూడా సహకరించండి. ఏమనుకోకండి, ఆలస్యమైంది అనుకోకుండా ఇక్కడ రావడం జరిగిందండి. మేము పూర్తి సమాచారం, ఏ పేపర్ సమాచారం కావాలన్నా ఇప్పుడు అన్ని సెట్లు తీసుకొచ్చినాం. High court order copy, district court order copy అన్ని ఇస్తాం. మీరు అందరూ దగ్గర పెట్టుకోండి. దయచేసి ఎవిడెన్స్ లేకుండా రాయకండి. ఎందుకంటే మా అక్క కూర్చుందని చెప్పి నిన్న కూర్చున్నారని వాళ్ళు డ్యామేజ్ అవుతారని పేపర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టించి 10 మందితో రాపించింది. ఇవాళ ఈ ప్రెస్ మీట్ జరగకుండా సీఏ గారు బాగా ప్రయత్నం చేశారు. ఆ సమాచారం కూడా ఉంది మా దగ్గర. న్యాయం జరిగే వరకు పోరాడతామండి. మా అక్క మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినా, నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినా న్యాయం అనేది ఒకటి ఉంటుంది. మేము 10 మందికి సాయం చేసిన వాళ్ళమే కానీ 10 మందిని ఎవరిని అది చేయలే.